హాయ్, అందరు ఎలా ఉన్నారు? This is Mounika. Welcome to our channel Mona Moments. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. షాప్ నేమ్ అయితే భలే ఉందండి, లాడ్లీ ఫర్ ఉమెన్స్.
హిందీలో లాడ్లీ అంటే తెలుగులో గారాబం అనొచ్చు. ఎందుకంటే పాపని ఇంట్లో అందరూ లాడ్ ఎక్కువ అవుతుందని అంటారు. సో గారాబం ఎక్కువ అవుతుందని మీనింగ్. సో అంతే.
ముంబైలో షాపింగ్ చేయాలి అంటే Hindi Language వచ్చి ఉండాలి. Hindi Language అంతా పర్ఫెక్ట్గా రాదు. సో నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా లేదా మార్కెట్కి వెళ్ళినా నాతో ఒకరు వస్తుండే. ఎవరి హెల్ప్ లేకుండా షాపింగ్కి అయితే వచ్చాను. ఎలా మేనేజ్ చేయాలి, లాంగ్వేజ్ రాదు కదా అని లోపల కొంచెం ఇది ఉండే. అదేంటో మనం చదువుకున్నప్పుడు హిందీ కూడా ఒక సబ్జెక్ట్ ఉంటుంది. మరి తెలుగు ఇంగ్లీష్ వచ్చినట్టు హిందీ ఎందుకు రాలేదు? ఎందుకు అంటే మనం ఎక్కువ మాట్లాడడానికి ప్రిఫర్ చేయం కాబట్టి అది రాలేదేమో. సో షాప్ వాళ్ళకి అయితే చెప్పాను I'm Telugu అని. సో వాళ్ళు కొంచెం స్మైల్ ఇస్తూ నో ప్రాబ్లం మేడం అని అన్నారు. ఇక్కడ సో మెనీ కలెక్షన్స్ ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. Different types of collections, but fixed rate ఉంది. సో రేట్ చేయడానికి మనకు అంతగా ప్రాబ్లం ఏం అవ్వలేదు. లాంగ్వేజ్ కూడా రాదు కదా, సో ఏం అడగలేదు. నచ్చినవి తీసుకున్నాను. ఈ షాపింగ్ అనేది నాకు 2 డేస్ అయ్యింది. Because one day వెళ్ళి షాపింగ్ ఏంటంటే నచ్చినవి తీసుకున్నాను. సో ఆల్ట్రేషన్ వాళ్ళే చేస్తా అన్నారు. సో ఇంకా మనకి ఈజీ అవుతుంది, బయట చేయించుకోవాల్సిన పని లేకుండా అక్కడే చేస్తారంట. సో అక్కడే ఇచ్చేసి రిటర్న్ వచ్చేసా. నెక్స్ట్ డే డ్రెస్సెస్ కోసం వెళ్ళాను. సో మళ్ళీ ఒకటి నచ్చింది, అది కూడా చూశాను. అది అయితే నెక్స్ట్ టైం తీసుకుంటా అని చెప్పాను. నచ్చినవైతే తీసుకొని రిటర్న్ అయ్యాను. ఇదంతా mixed talk, English and Hindi రెండు మాట్లాడుతూ కవర్ చేస్తూ మేనేజ్ చేస్తూ షాపింగ్ అయింది. ఇలా అప్పుడప్పుడు ఒక్కరం షాపింగ్కి వెళ్తే మనపై మనకు కొంచెం కాన్ఫిడెంట్ అనేది పెరుగుతుంది. ఇలా వెళ్ళడం కూడా బెటర్ అనిపించింది.
మీకు ఇలా ఎప్పుడైనా ఎక్స్‌పీరియన్స్ అయిందా? మనం షాపింగ్‌కి వెళ్ళినప్పుడు మనం ముందు చూసిన కలెక్షన్‌ని వాళ్ళకి ఇబ్బంది ఎందుకు అని మనం వాళ్ళతో మాట్లాడుతూ చూసిన కలెక్షన్‌ని ఫోల్డ్ చేస్తూ ఉంటాం. బట్ ఆ ఫోల్డింగ్ మన స్టైల్‌లో చేస్తాం. షాప్ వాళ్ళు చేసే ఫోల్డింగ్ మనం చేసే ఫోల్డింగ్‌కి చాలా డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఫోల్డ్ చేసుకుంటారు. ఇలా మీకు కూడా ఎక్స్‌పీరియన్స్ అయి ఉంటే కింద కామెంట్ చేయండి. నేను అక్కడ షూట్ చేశాను కదా! సో వాళ్ళు ఛానల్ నేమ్ అడిగారు. చెప్పిన పేపర్ పై రాయమన్నారు, రాసిన. సో వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తారు కదా! సో అందుకని రాసా. బట్ లాంగ్వేజ్ రావడం చాలా ఇంపార్టెంట్ అండి. మనతో ఎప్పుడు ఒకరు రావాలి అంటే వాళ్ళకి వీలు అవ్వకపోవచ్చు, అవ్వచ్చు. సో మనమే వెళ్ళాలి అంటే మనకు లాంగ్వేజ్ వచ్చి ఉండాలి. నేను తీసుకున్న డ్రెస్సెస్‌కి వీళ్ళే ఆల్ట్రేషన్ చేశారు కదా! చాలా బాగున్నాయి. ఆల్ట్రేషన్ అయితే చాలా బాగుంది. డ్రెస్సెస్‌కి రేట్ కూడా రీజనబుల్‌గా ఉంది. మీరు ముంబైలో ఉంటే ఈ షాప్‌కి వచ్చి విజిట్ అవ్వండి. ఈ ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఎక్స్‌పీరియన్స్‌ని కింద కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.